Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 27వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. అలాగే ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే, 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 నుంచి 220 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 220 రూపాయల నుంచి 250, 280, 300 అయితే టాప్ ధరలో నిలిచింది friends. Kolar market top and top 300. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సులు అనమాట. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. అన్ని మార్కెట్లోనూ మళ్ళీ 2 రోజుల నుండి టమోటా ధరలు అనేది కొద్దిగా డౌన్గా నడుస్తున్నాయి. ఈ ధరలు మార్నింగ్ స్టార్టింగ్ ధరలు మాత్రమే, రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్.